హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఆల్టో ఆల్టో చాలామంది తక్కువ బడ్జెట్లో చాలామంది తక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్ అనే వెహికల్ చాలామంది అడుగుతారండి. ఇది వచ్చేసి మీకు ఆల్టో విఎక్స్ఐ రెండు వేల పన్నెండు మోడలు, డబుల్ కీ ఉన్నది, డాక్టర్ది కారు, సింగిల్ ఓనరు, నాలుగిటికి నాలుగు కొత్త సిల్ టైర్లు ఉన్నాయండి. పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ వస్తుంది, మీకు ఏసీ రన్నింగే. బండి మాత్రం ట్రాల్ చూస్తే మాత్రం విడిచిపెట్టరు, అట్లా ఉంటుందండి. వెహికల్ వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా కూడా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. వెహికల్ వచ్చేసి మీకు మీరు అవసరం అనుకుంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్న చెక్ చేసుకోరి. తా చాలామంది తక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్ అడిగితే అందుకని చెప్పని తక్కువ బడ్జెట్లో ఈ వెహికల్ అన్నది తీసుకొచ్చినామండి. Alto V V X I top model vehicle అండి. ఇది వచ్చేసి రెండు వేల పన్నెండు మోడలు. ఒక్కసారి వెహికల్ అన్నది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. టైర్ కూడా చూసుకోవచ్చు, seal tyre. Alto K ten V X I చూసుకోవచ్చు, మీద కూడా చూసుకోవచ్చు, రూఫ్ కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. బండి మాత్రం ఒరిజినల్ ఉన్నదండి, చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డోరు ఒరిజినల్గా ఉన్నది, చూసుకోవచ్చు. ఇది కూడా ఒరిజినల్గా ఉన్నదండి, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. వెనకాల మాత్రం రావు power windows. Right side door ఇది కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉన్నది. Power windows, music system, five speed manual gear చూసుకోవచ్చు. రిమోట్ సార్ రీడింగ్ కూడా చూసుకోవచ్చు. డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగిందండి. ఏసీ కూడా ఒకసారి చూసుకోవచ్చు. స్టార్ట్ చేద్దాం. ఏసీ ఆన్ చేసిన, ఇగో పని చేసిన, ఇగో చూసుకోవచ్చు, ఏసీ ఆన్ అయింది. ఆహా, చల్లగా చిల్ అంటే చిల్లు వస్తుందండి.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా. వెహికల్ వచ్చేసి ఒరిజినల్ అంటే ఒరిజినల్గా ఉన్నదండి. మీరు నేను చెప్పుడు కాదు, మీరు చేసి చూసుకున్నా కూడా అట్నే ఉండాలి. వెహికల్ వచ్చేసి ఆల్టో కేటెన్ రెండు వేల పన్నెండు మోడల్ విఎక్స్ఐ వెహికల్ అండి. టాప్ మోడల్ వెహికల్. నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. మీకు వచ్చేసి పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్, ఏసీ కూడా వచ్చింది. చిల్డ్ వస్తుందండి ఏసీ కూడా. మీరు వెహికల్ మాత్రం చూస్తే అసలు ఇవి వదిలిపెట్టరు. మీరు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. కేవలం డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది. డాక్టర్ది కారు, డబుల్ కీస్ ఉన్నాయి. వెహికల్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ కారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. చాలామంది తక్కువ బడ్జెట్ అడిగారు కాబట్టి ఈ వెహికల్ అనేది తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి ఆ, కేవలం ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు చెప్తాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ ఇది, ఒక లక్ష డెబ్బై వేలు చెప్తాను. దీని ఆ, మీరు అవసరం అనుకుంటే మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకొని, షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోరు. డెబ్బై ఒక నేను ఉన్నది ఉన్నట్టు చెప్తా, లేనిది లేదు చెప్తా. మేము చెక్ చేస్తే డెబ్బై ఒక్క వెయ్యి ఉన్నది. అవసరం అనుకుంటే మీరు కూడా చెక్ చేసుకోరు. ఈ వెహికల్ వచ్చేసి డాక్టర్ది కారు. ఇది వచ్చేసి ఆ, ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు చెప్తాను. ఆ, మా మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే డైరెక్ట్ మీరు ఎవరిని కూడా అడగాల్సిన లేదు. డైరెక్ట్ లొకేషన్ పెట్టుకుంటే మా అడ్రస్కి వస్తారండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.